అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్. మిరాకిల్ జరుగుతుందని నేను అసలు ఊహించలేకపోయాను. సార్ ఉన్నది ఉన్నట్టుగా మనసులో ఏది ఉంటే అది, ఆ, నేను అసలు ఊహించలేదు ఇంత రియల్గా చెప్తారని ఊహించుకోలేదు. నాకు ఏం జరిగింది ఇంతకు ముందుకు, ప్రజెంట్ ఏం జరగబోతుంది, ఆ విషయాలు క్లియర్గా మళ్ళీ డౌట్ఫుల్ లేకుండా ప్రతిదీ చెప్పేశారు. అసలు అ- అ- అసలు మిరాకిల్ ఏంటంటే నాకు బ్యాక్ పెయిన్ ఉందని చెప్పడం, నేను అదొకటి, నాకు పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయో చెప్పాడు, నేను ఎక్కడ స్ట్రగుల్ అయ్యానో చెప్పాడు. అసలు నా జీవితంలో ఈ మూడు పాయింట్లు అయితే అసలు నేను ఊహించలేదు, ఎవరు చెప్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నేను సారీ ఇవి చె- చెప్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏదో ఊహించుకొని వస్తే సారు నిజం ఉన్నది ఫ్రాంక్లీగా ఏం జరిగింది అనేది చెప్పిండు. మారుతుంది, అది మారింది ఈ రోజు నుంచే. చాలా సార్కు థ్యాంక్ఫుల్, రుణపడి నా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బాబు కోసం అని JKR సార్ గారి దగ్గరికి వచ్చామండి. ఆయన కాలేజీకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఇప్పుడు సార్ దగ్గరికి వచ్చిన తర్వాత రెమెడీస్ చెప్పారు. అవన్నీ మేము అన్ని శుభ్రంగా చేసామండి. అవి చేసిన తర్వాత బాబు చక్కగా కాలేజీకి వెళ్తున్నాడు. చదువులో కూడా మంచి మార్క్స్ మంచిగా వస్తున్నాయి. అంత హ్యాపీగా ఉందండి. అందుకని ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నామండి.
నా పేరు సురేష్. నేను చదువులో వెనకబడ్డాను. కొందరు వ్యక్తుల వల్ల గొడవలు అయ్యి దూరం అన్నాను. ఇన్కమ్ ఇచ్చిన వాళ్ళు రాలేదు. అప్పుడు నేను యూట్యూబ్లో సార్ వాళ్ళ JKR సార్ వాళ్ళ ఛానల్లో చూసి నేను నా పేరు కరెక్షన్ తీసుకున్నాను. పేరు కరెక్షన్ తీసుకుంటేనే సార్ కొన్ని మంత్రాలు ఇచ్చారు. అవి చేసినంత నాకు బాగుంది ఇప్పుడు వరకు మాత్రం. అందుకు మా బ్రదర్స్ కూడా నేను పిలుచుకొచ్చాను. సార్కి ఎప్పుడు ఎల్లకాలం నేను తోడు.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.